Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో స్వచ్ఛ ఆంధ్ర - స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో ప్లాస్టిక్ నిషేధంపై ఉక్కుపాదం. గుత్తి మున్సిపాలిటీ పరిధిలో శనివారం స్వచ్ఛ ఆంధ్ర - స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్రలో భాగంగా గుత్తి పురపాలక సంఘం పరిధిలో కమిషనర్ బి జబ్బర్మియా ఆధ్వర్యంలో వివిధ శాఖల సిబ్బందితో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక గాంధీ కూడలి నుండి రాజీవ్ కూడలి వరకు ప్లాస్టిక్ నిషేధం, ప్రతి షాప్ ఇంటి వద్దనే చెత్తను తడి, పొడి, హానికరమైన చెత్తగా వేరు చేసి పారిశుద్ధ్య కార్మికులకు ఇవ్వాలని, ఇంటి వద్దనే చెత్తను వేరు చేయడం వల్ల కలిగే లాభాలను ప్రజలకు వివరించారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ ప్రజలతో స్వచ్ఛ ఆంధ్ర - స్వచ్ఛ దివస్ ప్రతిజ్ఞ చేయించారు. గేట్స్ కళాశాల గే- గేట్స్ కాలేజ్ విద్యార్థులతో స్వచ్ఛ గుత్తి కార్యక్రమంలో పరిశుభ్రత పనులు చేయించారు. అలాగే ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, శానిటరీ ఇన్స్పెక్టర్ మహబూబ్ బాషా, నెట్టికళ్ళు ఫయాజ్, మెప్మా సీఎంఓ, మెప్మా సీఎంఎం శ్రీనివాసరెడ్డి, మెప్మా సిఓలు చంద్రశేఖర్, సురేఖ, వార్డు పారిశుద్ధ్య పర్యావరణ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది, మెప్మా ఆర్పీలు, రాజకీయ పార్టీ నాయకులు, సమాఖ్య మహిళా సంఘాల సభ్యులు, పారిశుద్ధ్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్లాస్టిక్ వాడినా, కొన్నా, అమ్మినా జరిమానాతో పాటు కేసు నమోదు చేయబడును మరియు అమ్మిన షాపులను సీజ్ చేయడం కూడా జరుగుతుంది. కావున ప్రతి ఒక్క షాప్ వారు కూడా గమనించవలసిందిగా కోరుతున్నాము, సహకరించవలసిందిగా కోరుతున్నాము. ప్రతి షాపు ముందు డస్ట్బిన్ ఉండాలి. ప్రతి షాప్ ముందు డస్ట్బిన్ లేనిచో జరిమానా విధించబడును, షాపును సీజ్ చేయబడును. ఎవరి షాప్ ముందు చెత్త ఉంటే వాళ్ళే బాధ్యులు. ఆ షాప్ ముందు చెత్త కానీ చెదారం కానీ బయట పడేసినచో మా వర్కర్లు పొద్దున నాలుగున్నర నుంచి లేచి మీ షాపుల ముందు శుభ్రం చేస్తున్నారు. మరి మీరు తొమ్మిదిన్నర పది గంటలకు వచ్చినప్పుడు మీ షాపుల ముందు చెత్త కనబడుతున్నది. ఈసారి చెత్త కానీ ఎక్కడ కానీ షాపుల ముందు ఉన్నచో షాపును సీజ్ చేయడం జరుగుతుంది, జరిమానా విధించబడును, కేసులు కూడా నమోదు చేయబడును. దయచేసి గమనించాలి, అందరూ సహకరించాలి. మనం మన ఆరోగ్యం రాబోయే భావి భారత పౌరులకు మనము ఆరోగ్యాన్ని అందించాలంటే, మనమందరూ ఆరోగ్యం ఉండాలంటే చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ఒక డస్ట్బిన్ ఏర్పాటు చేసుకోండి, సహకరించండి, బాధ్యతగా మెలగండి. ఇది బాధ్యత అందరి యొక్క బాధ్యత. ఎవరో ఒక ఉద్యోగస్తుడు వచ్చి చెప్పినప్పుడు కాదు, మున్సిపాలిటీ వర్కర్ వచ్చి చెప్పినప్పుడు కాదు, శానిటరీ ఇన్స్పెక్టర్ వచ్చి చెప్పినప్పుడు కాదు, అందరూ బాధ్యతగా మెలగాలి. ఒక బాధ్యత తీసుకోవాలి. మన పట్టణాన్ని పరిశుభ్రంగా ఉండాలి, మన వీధులు పరిశుభ్రంగా ఉండాలి. అప్పుడే మనం ఎంత సంపాదించినా కానీ ఆరోగ్యం లేనప్పుడు వ్యర్థం అన్నమాట. ఎంత సం- లేదంటే డాక్టర్ల చుట్టూ, హాస్పిటల్ చుట్టూ మీరు పరిగెత్తాల్సి వస్తుంది. కాబట్టి చెత్తను సక్రమైన పద్ధతిలో సేకరించి మున్సిపాలిటీకి అందించాలి. తడిపొడి చెత్తను వేరు చేసి మున్సిపల్ భవన్కి అందించాలి. అందులో భాగంగానే ఈ రోజు మన పట్టణంలో అంటే అనేక కార్యక్రమాలు చూస్తున్నాం. స్కూళ్ళలో కానీ, కాలేజెస్లో కానీ, వీధుల్లో కానీ చెత్త మీద అవగాహన కల్పిస్తున్నాము, ప్లాస్టిక్ మీద అవగాహన కల్పిస్తున్నాము. కావున ప్రజలందరూ కూడా బాధ్యతగా తీసుకొని దీన్ని ఒక మహమ్మారి ఉద్యమం లాగా తీసుకొని మన.
అట్లా రానా ముందరికి సోమశన్న కొద్దిగా అట్లా రారా.
ప్లాస్టిక్ అనేది స్టాప్ చేయండి. ఎక్కడ కానీ దొరికిందంటే మాత్రం చాలా సీరియస్గా ఉంది. గవర్నమెంట్ దీని మీద చాలా కంట్రోల్ తయారు చేసి తయారు చేసుకోవచ్చు మోడల్ అట్లా. లేదంటే జూట్ బ్యాగులు పెట్టుకోండి. అంతేగాని మీరు ప్లాస్టిక్ అని ప్రతి దాన్ని ప్లాస్టిక్ కవర్లు వేసేయడము, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది టోటల్ క్లోజ్ చేయండి.
అది ఓపెన్ చేసి ఓపెన్ చేయు అది.
ఓపెన్ అంటే అక్కడ సైడ్ ఓపెన్ చేయండి. ఇందాక అట్లా కాదు, ఇక్కడ ఓపెన్ చేసి ఇక్కడ చూడండి.
అట్లా కాదు, దీన్ని అంటే ఓపెన్.
ఇది లైసెన్స్ రెన్యువల్ చేసేసుకున్నారా? లైసెన్స్ ఈ ఈ సంవత్సరం.
అయిపోయింది సార్.